హలో అండి అందరికీ, Arunachalam trip part three video. Last వీడియోకైతే మంచి రెస్పాన్సే వచ్చింది, కానీ మ్యాక్సిమం అందరూ చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. మా జర్నీ అయితే ఇక్కడి నుంచే స్టార్ట్ అయిందండి. రూమ్కి వెళ్ళి కాసేపు రిలాక్స్ అయ్యాము. తర్వాత ఫ్రెష్ అయ్యి కొన్ని పిక్స్ అయితే దిగాము, అవే కదా మెమొరీస్గా ఉంటాయి అని. అలాగే ఇంకా టైం అవుతుంది, giripradhakshana చేయాలి అని అని ఇంకా వెళ్ళిపోయి హోటల్కి వెళ్ళేసి టిఫిన్ తిన్నాము. టిఫిన్ తినేసి ఇంకా మళ్ళీ మా ప్రదక్షిణలు అయితే అక్కడ టెంకాయ కొట్టుకొని స్టార్ట్ అయ్యాము. చూసారు కదా ఎంతమంది జనాలు ఉన్నారో రోడ్డు మీద. ఇక్కడైతే మీకు ఒక శివలింగం కనిపిస్తుంది కదా, అక్కడ ఎనిమిది లింగాలలో ఈ లింగాన్ని ఎక్కడైతే చూసుంటారో మీరైతే కామెంట్ చేయండి కింద. మేము స్టార్ట్ అయ్యాక ఫుల్ వర్షం అయితే పడిందండి. ఆ వర్షంలో కూడా మేమైతే ముందుకు సాగాము. మార్నింగ్ giripradhakshana అయ్యేలేకి ఫైవ్ థర్టీ అయింది. దర్శనానికైతే వచ్చేసాం. దీనికి